Hi, hello, welcome to Star News Telugu. Telangana రాష్ట్రంలోని రహదారుల నెట్వర్క్ ను పటిష్టం చేసి మౌలిక వసతుల అభివృద్ధికి కూడా ఊతమిచ్చేందుకు ప్రభుత్వం పటిష్టాత్మకంగా చేపట్టిన హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ రోడ్ల నిర్మాణంలో కూడా మరొక కీలక ముందడుగు పడింది. ఇప్పటికే భారీ ప్రాజెక్టులకు ఆమోదం లభించగా తాజాగా మరొక కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. రాష్ట్రంలో రోడ్ల నిర్మాణాన్ని వేగవంతం చేసేందుకు గత కేబినెట్ సమావేశంలో మొత్తం 10,547 కోట్ల వ్యయంతో 5,566 కిలోమీటర్ల మేర 400 రోడ్ల నిర్మాణానికి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపిన సంగతి అయితే తెలిసిందే. ఇక తాజాగా ఈ ఆమోదించిన ప్రాజెక్టులకు అదనంగా మరొక 15% వరకు కూడా అదనపు పనులను చేపట్టే అధికారాన్ని కూడా రోడ్లు భవనాల శాఖకు కేబినెట్ అప్పగించినట్టు కూడా సమాచారం ఉంది. ఈ అదనపు పనుల విలువ సుమారుగా 1,600 కోట్లుగా ఉంటుందని కూడా అంచనా. అయితే ఈ మేరకు అదనపు పనులను చేపట్టేందుకు రోడ్లు భవనాల శాఖ మంత్రికి పూర్తి స్వేచ్ఛను కూడా ఇవ్వాలని కేబినెట్ అయితే నిర్ణయించింది. ఫలితంగా రాష్ట్రంలో మరిన్ని రోడ్లను కూడా అభివృద్ధి చేసుకోవడానికి ముఖ్యమైన కనెక్టివిటీని కూడా సమస్యలు పరిష్కరించడానికి వీలవుతుందని కూడా సంబంధిత అధికారులు అయితే తెలిపారు. ఇక ఈ అదనపు 15% నిధులను ప్రధానంగా వ్యూహాత్మక అవసరాలకు వినియోగించాలని కూడా నిర్ణయించారు. వీటిలో ముఖ్యంగా ప్రాజెక్టు కనెక్టివిటీని మెరుగుపరచడం, నగరాలు పట్టణాల రద్దీని కూడా తగ్గించడానికి బైపాస్ రోడ్ల నిర్మాణం, పాత వంతెనల స్థానంలో కొత్త బ్రిడ్జిల నిర్మాణం, ప్రమాదాలను నివారించడానికి సేఫ్టీ ఇంప్రూవ్మెంట్స్ వంటి అవసరాలు కూడా ఈ నిధులు అయితే ఉపయోగపడనున్నాయి. ఇక ఈ భారీ ప్రాజెక్టుల పనులను వచ్చే ఏడాది జనవరిలో ప్రారంభించేందుకు రోడ్లు భవనాల శాఖ యుద్ధ ప్రాతిపదికంగా కూడా రంగం అయితే సిద్ధం చేస్తోంది. ఇప్పటికే గుర్తించిన రహదారుల విస్తరణ, కొత్త రోడ్ల అభివృద్ధి, గ్రామీణ రహదారుల కలయికల వంటి పనులపైన కూడా దృష్టి సారించింది. ఇక ఇదంతా ఇలా ఉంటే ఈ ప్రాజెక్టుల నిర్మాణానికి ఎంచుకున్న హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అనేది కూడా ప్రభుత్వానికి తక్షణ ఆర్థిక భారం లేకుండా పెద్ద స్థాయి రహదారి అభివృద్ధిని కూడా సాధ్యం చేస్తోంది. ఈ మోడల్ కింద కాంట్రాక్టర్లు ముందుగా నిర్మాణ వ్యయాన్ని భరిస్తారు. పనులు పూర్తయిన తర్వాత లేదా నిర్ణీత మైలురాళ్ల ప్రకారం ప్రభుత్వం దశల వారీగా వారికి చెల్లింపులు అయితే చేస్తుంది. ఈ పద్ధతి ప్రభుత్వ ఖజానా పైన ఒత్తిడి కూడా తగ్గించి మౌలిక వసతుల పనులను కూడా వేగంగా పూర్తి చేయడానికి వీలు కూడా కల్పిస్తుంది. ప్రతిపాదిత పనులన్నీ పూర్తయితే రాష్ట్రంలో రోడ్ల నాణ్యత గణనీయంగా పెరిగి రవాణా సౌలభ్యం కూడా మెరుగుపడుతుందని అధికారుల ఆశాభావం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.